Third Telangana State Inter District Fencing Association Championship ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి స్థానిక SI అశోక్ సార్ గారికి అశోక్ సార్ గారికి మరియు నా తోటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, స్టేటు సెక్రటరీ వచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
చూసినా ఫ్రేమ్ ఎట్లా వస్తుంది?
ముఖ్యంగా ఈరోజు మంచిర్యాలలో కండక్ట్ చేసిన ఈ ప్రోగ్రాంకి పెద్ద ఎత్తున పాత ఎనిమిది జిల్లాల నుంచి క్రీడాకారులు పాల్గొనడం, మరి దీంట్లో మెడల్స్ సాధించిన వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కంగ్రాట్స్ చెప్తూ, ఈ ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల విద్యార్థులకి మానసిక ఉల్లాసంతో పాటు మరి రేపు భవిష్యత్తులో కూడా విద్యాపరంగా ఉద్యోగపరంగా కూడా వారికి రిజర్వేషన్ ప్రభుత్వ పరంగా లభిస్తుంది. తద్వారా ఉద్యోగాలలో కూడా వారికి అవకాశాలు వస్తాయి. వీళ్ళని ప్రోత్సహించాల్సిందిగా మరి వాళ్ళ పేరెంట్స్ని కూడా కృతజ్ఞత వాళ్ళకి కూడా, ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాల్లో ముఖ్యంగా తల్లిదండ్రుల పాత్ర ఎంతైనా ఉంటుంది. వాళ్ళు ప్రోత్సహిస్తేనే ఈరోజు వీళ్ళు ఈ రకంగా రాణించగలుగుతారు. మరి వాళ్ళ ప్రోత్సాహానికి కూడా వాళ్ళందరికీ కూడా పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో కూడా మన మంచిర్యాలలో పెద్ద ఎత్తున అవసరం ఉంటే నేషనల్ లెవెల్లో కూడా ప్రోగ్రామ్స్ తీసుకుంటాము. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినటువంటి